హాయ్ అండి. మనకి అతుకులతోటి బ్లౌజ్ కుట్టాలి అంటే చాలా విసుగొస్తుంది కదా. అసలు జాయింట్లు చేయడానికి మనకి పీసులు అనేవి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలని అడుగుతూ ఉంటారు కదా మన వాళ్ళు. ఇప్పుడు చూడండి, నీకు ఇది వచ్చేసి చాలా చిన్న సైజు క్లాత్ అనమాట. పెద్ద సైజు బ్లౌజు, చిన్న పీసు. ఇప్పుడు నేను హ్యాండ్కి కుట్టి చూపిస్తాను ఎక్కడెక్కడ నాకు అతుకులు పడ్డాయో. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్కి జాయిన్ చేశాను అనమాట. నాకు సైడ్కి అతుకులు పడతాయి లైనింగ్ క్లాత్కి. నేనైతే లైనింగ్ క్లాత్కి ఒక రెండు ఇంచులు జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని హ్యాండ్ తిప్పేస్తున్నాను. మనకి బార్డర్ వచ్చింది కాబట్టి ఎలాంటి హెమ్మింగ్ పైపింగ్ వేసుకుంటూ వేసుకోవచ్చు, కానీ వీళ్ళు ఏం వద్దన్నారు. సో అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇలాగా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. లైనింగ్ మీద కుట్టు పడాలండి. నేను కట్ చేసుకునేటప్పుడే ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాను అనమాట. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసేయండి. లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలాగా ఇలా మొత్తం అంతే. మళ్ళీ నాకు అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ ఉంది. పైకి నేను ఏం చేస్తున్నానంటే ఎక్కడ మనకి కొంచెం పలుచగా ఉందన్నమాట క్లాత్, కిందున్న లైనింగ్ క్లాత్ అనేది నాకు కనిపిస్తుంది బయటికి. అందుకని చెప్పేసి నేను పైనుంచి ఇలా నీట్గా చేతితోటి అద్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఒరిజినల్ క్లాత్ని కొంచెం ఎక్కువే కట్ చేశానండి. ఇది కూడా అతుకులు పడితే పీలుకుపోతుంది కదా, అందుకని కొంచెం వెడల్పు ఎక్కువ ఉండేటట్టే కట్ చేశాను అతుకులు పడకుండా ఉండటానికి. చేతితోటి నీట్గా ఇలాగా అద్దుకుంటూ వెళ్ళాలండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో. బాగా జారిపోయే క్లాత్ అనమాట. ఇలాగ మెల్లగా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే గమ్ పెట్టి జాయిన్ చేయాల్సిన పని ఉండదు దీనికి, తిప్పేస్తాం కదా హ్యాండ్ని, అందుకుని ఇలాగా చక్కగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి నాకు కొంచెం అతుకులు పడతాయి. అవి అతుకులు కూడా ఇక్కడ కట్ చేసిన పీసెస్ని అడ్జస్ట్ చేస్తాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది, కానీ సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, అలా వదిలేస్తే మనకి ఫినిషింగ్ పోతుంది, చూడడానికి కూడా అస్సలు బాగోదు. అందుకు నాకు చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా కట్ చేసేటప్పుడు, నేను అందుకనే కటింగ్ వీడియోలో చెప్పాను చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి, చిన్న పీస్ కూడా చాలా ఇంపార్టెంట్ అని. ఇంకోండి ఇలా చోట నా మనకి కవర్ అవుతుంది అనమాట. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసేయండి. అయిపోయిందండి. చిన్న చిన్న మనకి ఇంత తక్కువ వచ్చినప్పుడు కూడా చిన్న పీసులు పాడేయకూడదు అనమాట. పాడేయకుండా ఉంటే ఇలా మనకి కవర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. నాకు కూడా చిన్న చిన్న అతుకులు వచ్చినాయి రెండో హ్యాండ్ కూడా, దాన్ని కూడా ఇలాగే రెడీ చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. నాకేమి ఎక్కువ తక్కువ రాలేదు, కరెక్ట్గానే వచ్చేసింది. రెండో హ్యాండ్ రెండో హ్యాండ్ కూడా నేను ఇలాగే రెడీ చేసుకుంటాను. చూడండి, రెండో హ్యాండ్ కూడా అతుకులతోటి అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదా అవి. నాకు బ్యాక్ పార్ట్లో అతుకులు పడ్డాయండి. బ్యాక్ పార్ట్లో కూడా నాకు అతుకులు వచ్చినాయి. ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసేస్తాను. వెనకాల మెయిన్ డాట్స్ ఉన్నాయి కదా అవి కుట్టేసిన తర్వాత నాకు ఏమైనా సైడ్కి కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా దాంతో కవర్ చేస్తాను అనమాట. నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నాకు ఇక్కడ అతుకులు పడతాయి కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు మనకి సైడ్కి పీస్ కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా అవన్నీ కూడా ఇలా జాయిన్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలాగ చిన్న చిన్న పీసెస్ ఉన్నప్పుడు పాడేయకూడదండి, ఎందుకంటే మనకు తెలిసిపోతుంది కదా పెద్ద సైజు బ్లౌజ్ అని. అలాంటప్పుడు మనకి ఇలాంటివి సేవ్ అవుతాయి అన్నమాట. వేరే కలర్ క్లాత్లు వేసామనుకోండి అంతగా లుక్ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కొంచెం అతుకులు పడ్డాయి, దీన్ని కూడా ఇలా కవర్ చేస్తున్నాను. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేస్తాను, ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసాను. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసాను, ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసాను. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కొంచెం పెద్ద అతికే పడుతుంది, సో ఇది కవర్ చేయొచ్చు దీన్ని. ఇక్కడ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు నేను మొత్తం లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకుని కొంచెం నీట్గా పెట్టేసుకుంటాను, ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టు. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా ఉందో. మీరు కూడా ఇదే టిప్స్ ఫాలో అవుతే మంచి ఫినిషింగ్ వస్తుంది.